ఏపీలో ఇద్దరు వైసీపీ రాజ్యసభ ఎంపీలు రాజీనామా చేయడం, వెంటనే చైర్మన్ ఆమోదించడం చకచక జరిగిపోయాయి. మోపిదేవి వెంకటరమణ, బీద మస్తాన్ రావుల రాజీనామాతో రాష్ట్రంలో 2 పార్లమెంటు స్థానాలు ఖాళీ అయినట్లు రాజ్యసభ బులెటిన్ విడుదల చేసింది. త్వరలోనే ఖాళీ అయిన ఈ 2 సీట్లకు ఎన్నికలు జరగనున్నాయని తెలిపింది. ఈ మేరకు రాజ్యసభ సెక్రటరీ జనరల్ ప్రకటన విడుదల చేశారు. ఈ 2 స్థానాలు సభలో భారీ మెజారిటీ ఉన్న ఎన్డీఏకు దక్కనున్నాయి. మోపిదేవికి జాతీయ రాజకీయాలపై ఆసక్తి లేదు. ఆయన రేపల్లె నియోజకవర్గంలోనే తన రాజకీయాలను కొనసాగించాలని భావిస్తున్నారు. అందుకని ఆయన రాజీనామా చేసినా మరోసారి రాజ్యసభకు పోటీ చేసే అవకాశం లేదు. మోపిదేవికి ఎమ్మెల్సీ, ఆయన కుమారుడికి త్వరలో టికెట్ ఇస్తామని హామీ ఇచ్చినట్లు తెలుస్తోంది. ఇక మస్తాన్ రావులకు CM chandrababu ఎమ్మెల్సీ ఆఫర్ చేసినట్లు ప్రచారం జరుగుతోంది. వారి స్థానంలో మరో ఇద్దరిని రాజ్యసభకు పంపాలని భావిస్తున్నారు. దీంతో రాజ్యసభ ఎంపీ ఛాన్స్ కొట్టేదెవరు అనేది ఆసక్తికరంగా మారింది. రాజ్యసభ పదవులకు chandrababu ఎవరిని ఎంపిక చేస్తారన్న దానిపై 3 పార్టీల్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. కూటమిలో ఖాళీ అయిన ఈ 2 స్థానాలను TDP యే తీసుకోనుందని తెలుస్తోంది. రాజ్యసభ రేసులో చాలా మంది పేర్లే వినిపిస్తున్నాయి. సీనియర్ నేతలు యనమల రామకృష్ణుడు, అశోక్ గజపతిరాజు, వర్ల రామయ్య, కనకమేడల గల్లా జయదేవ్ పేర్లు వినిపిస్తున్నాయి. అశోక్ గజపతిరాజు గత ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉన్నారు. క్షత్రియ సామాజిక వర్గానికి రాష్ట్ర కేబినెట్లో స్థానం కూడా కల్పించలేకపోయారు. దీంతో అశోక్ గజపతిరాజు పేరు పరిశీలనలో ఉన్నట్లు తెలుస్తోంది. ఇక యనమల రామకృష్ణుణ్ణి రాజ్యసభకు పంపితే ఆయన ఢిల్లీలో రాష్ట్ర అవసరాల కోసం కొంత ఉపయోగపడతారన్న అంచనాలు వినిపిస్తున్నాయి. అయితే యనమల ఎమ్మెల్సీగా ఉన్నారు. దానికి రాజీనామా చేయించి రాజ్యసభకు chandrababu ఎంపిక చేసే ఛాన్స్ ఉండకపోవచ్చని అంటున్నారు. కనకమేడల మరోసారి అవకాశం ఇవ్వాలని కోరుతున్నారనే టాక్ వినిపిస్తోంది. మరి గతంలో 2 సార్లు ఎంపీగా పనిచేసిన జయదేవ్ పేరు సైతం chandrababu పరిశీలనలో ఉన్నట్లు తెలుస్తోంది. గత వైసీపీ పాలనలో వేధింపుల కారణంగా జయదేవ్ రాజకీయాలకు గుడ్ బై చెప్పారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో మళ్లీ యాక్టివ్ అయ్యారు. ప్రస్తుతం ఏపీలో పెట్టుబడిదారులతో చర్చల్లో కీలకంగా వ్యవహరిస్తున్నారు. ఇక జనసేనలో రెండో స్థానం నుంచి మెగా బ్రదర్ నాగబాబు సైతం రాజ్యసభ సీటు ఆశిస్తున్నట్లు పార్టీలో చర్చ జరుగుతోంది. నాగబాబు విషయం పెండింగ్ పెడితే గతంలో రాజ్యసభ హామీ దక్కి చివరి నిమిషంలో ఆగిపోయిన పార్టీ సీనియర్ నేత వర్ల రామయ్య పేరు కూడా బలంగా వినిపిస్తోంది. పెద్దల సభకు వెళ్లే ఆ ఇద్దరు అదృష్టవంతులెవరో చూడాలి.